హాయ్ అండి అందరికీ. ఇది నేను షాపింగ్కి, మల్లేశ్వరం షాపింగ్కి మెట్రోలో వెళ్ళిన వ్లాగ్ అండి. ఇది నాగసంద్ర మెట్రో. ఇది మా ఇంటికి దగ్గరలో ఉంటుంది. సో మేము ఇక్కడ వచ్చాము. సో రాగానే లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. సో మేము ఇట్లా లోపలికి వచ్చాము. ఇక్కడ మీకు మెట్రో కాయిన్స్ కానీ లేదా మీ దగ్గర మెట్రో కార్డ్ ఉంటే ఆన్లైన్లో రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. సో నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ముందరికి వెళ్ళాలి. సో ఇది కాయిన్స్ అన్నమాట. ఇలా రెండు ఇస్తారు, ఒక ప్యాసింజర్కి ఒక్కొక్కటి. సో నేను చూపించిన వేలో వస్తే ఇక్కడ రైట్ సైడ్లో ఎస్కలేటర్ కానీ స్టెప్స్ కానీ ఉంటాయి. సో రెండింటిలో ఏదో ఒకటి తీసుకొని మనం పైకి వెళ్ళిపోవాలండి. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ టైం అండి మెట్రోలో వెళ్ళడము, అందుకనే చూపిస్తున్నాను. చాలా రోజులు బెంగళూరులో ఉన్నాను కానీ నేను ఎప్పుడు వెళ్ళ వెళ్ళలేకపోయాను, ఎందుకంటే అప్పటికి అంత కంప్లీట్గా లేదు. మధ్యలో వర్క్ ఫ్రమ్ హోమ్ రావడం వల్ల ఇంటికి వచ్చేసాను. సో ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి పెట్టాను. సో ఇప్పుడు మనము స్టెప్స్ దిగే ఎక్కేసిన తర్వాత ఇలా ముందుకు వచ్చి ఇలా లెఫ్ట్ తిరిగితే ఇక్కడ కాయిన్ స్కానర్ ఉంటుందండి, మెట్రో కాయిన్ స్కానరు. సో ఇక్కడ స్కాన్ చేసి కాయిన్ మన దగ్గరే పెట్టుకునేయాలి. సో ఇలా బయటకు వచ్చేసి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ కాయిన్ మనకి మన దగ్గర పెట్టుకుంటే మళ్ళీ మనం ఎగ్జిట్ అప్పుడు అక్కడ కాయిన్ ఇచ్చేసేయాలి. కాయిన్ వేస్తే బయటకు వెళ్ళే ఆప్షన్ ఉంటుంది. సో అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. సో ఇలా స్ట్రైట్కి వెళ్తే సో ఇక్కడ మళ్ళీ మనం కొంచెం దూరం నడవాలండి. నడిచిన వెంటనే మీకు మనకు మళ్ళీ స్టెప్స్ వస్తాయి. ఎస్కలేటర్ కానీ తీసుకొని పైకి వెళ్ళిపోతే అక్కడ ఎదురుగా కనిపించేదే అండి ప్లాట్ఫాము. సో మనం అక్కడికి వెళ్ళి అక్కడ చాలా సీట్స్ ఉన్నాయి, అక్కడ ఎక్కడో చోట కూర్చొని మనం వెయిట్ చేయొచ్చు. ఏది ఏ మెట్రో ఎప్పుడు వస్తుందని చెప్పి అక్కడ బోర్డు కూడా ఉంటుంది, ఎన్ని మినిట్స్లో వస్తుందని కూడా బోర్డు ఉంటుంది. సో ఇది యాక్చువల్గా ఫస్ట్ స్టాప్ అండి. సో అంత ఫుల్గా జనాలు లేరు, అందరూ ఇక్కడి నుంచే ఫస్ట్ ఎక్కుతారు. మళ్ళీ యాక్చువల్గా మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్ వచ్చి మల్లేశ్వరం అండి. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఆ ఎల్లో లైన్ దాటి ఎవరు వెళ్ళకూడదని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. సో ఇప్పుడైతే మెట్రో వచ్చిందండి. మేము వెళ్ళాల్సిన మెట్రో అయితే యాక్చువల్గా ఇదే. సో దీని గురించి మేము వెయిట్ చేస్తుంటే సో మెట్రో కార్డ్ తీసుకుంటే మీకు మంచిగా డిస్కౌంట్ వస్తుందండి, రోజు రెగ్యులర్గా ట్రావెల్ చేసేవాళ్ళు ఇలా కాయిన్స్ తీసుకోవడం కంటే. సో ఆన్లైన్లోనే మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇలా డోర్ ఓపెన్ అయింది, లోపలికి వెళ్ళాము. ఇక్కడ మంచిగా ఏసీ అంతా వస్తుందండి. సో అంత ఫుల్గా ఏం లేదు, ఇదే ఫస్ట్ స్టాప్ కాబట్టి సో చాలా వరకు ఖాళీగానే ఉంది. సో అటువైపు వెళ్ళాలనుకుంటే డైరెక్ట్గా నడిచి ఆ పక్క దీనికి వెళ్ళిపోవచ్చు. సో మెట్రోలో వెళ్ళినప్పుడు వ్యూ కూడా చాలా బాగుందండి. సో ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంకా నాకు చాలా బాగా అనిపించింది. సో మెట్రో వచ్చి చాలా కంఫర్టబుల్ అండ్ ఫాస్ట్గా వెళ్ళొచ్చండి, ట్రాఫిక్ అదేం లేకుండా. సో ఇది నాకు బాగా అనిపించింది, మంచి ఆప్షన్ అనేసి. సో ఇక్కడ మేము దిగేసాము మల్లేశ్వరంలో. సో ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఇంకా అదే అండి ఎగ్జిట్. సో ఎగ్జిట్ దగ్గర మనము ఆ కాయిన్ని లోపలికి వేసేసేయాలి. మనం ఫస్ట్లో స్కాన్ చేసిన కాయిన్ని ఇక్కడ వేసేసేయాలి. సో అప్పుడు ఓపెన్ అవుతుంది.
సో మెట్రో కార్డు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్కాన్ చేసి బయటకు వెళ్ళిపోవచ్చండి. సో ఇలా వెళ్తే డైరెక్ట్గా మంత్రి మాల్లోకి వెళ్ళొచ్చు. అలా వెళ్ళే వాళ్ళు అలా వెళ్ళొచ్చు, లేదా బయటకు ఎగ్జిట్ అయిపోయే వాళ్ళైతే ఇంకో దారి తీసుకొని ఎగ్జిట్ వైపు వచ్చేయచ్చండి. సో ఇది వాళ్ళ video. So next time Mantri mall video కూడా తీస్తాము. Like, share and subscribe to Masti Manasa YouTube.